ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమున మనము చదివినట్లయితే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరు వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, కొంతమంది రోగము సమస్యలు అనేవి పాపము వలన వస్తాయని అలాంటి పరిస్థితులు ఎదుర్కొనే వారిని హీనముగా చూస్తుంటారు. కానీ ప్రియులారా, విశ్వాస జీవితంలో ఎవరైనా ఎక్కువ సమస్యలు ఎదుర్కొంటున్నాడంటే రాబోయే రోజులలో వారు భూమిని తలక్రిందులు చేయబోతున్నారని తెలుసుకోవాలి. మనము చేసే విశ్వాస జీవిత ప్రయాణములో సత్యము కంటే అసత్యమైనవే ఎక్కువగా వింటాము. ఏది సత్యమో ఏది అసత్యమో గుర్తించాలంటే వాక్య పరిశీలన చాలా అవసరం. చదవబడిన లేఖన భాగములో దేవుడు ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియో రానియనని చెప్పి నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనేనని తెలియజేశాడు. ప్రియులారా, దేవుడు రోగం ఏదియో రానియనని చెప్పి ఒకవేళ ఏ రోగమైనా వస్తే నిన్ను స్వస్థపరుస్తానని మాట ఇచ్చాడు. ఇందులో దేవుని ప్రేమ కనిపిస్తుంది. ఈ రోజులలో ఎటు చూసినా వ్యాధులే. ఇంతకు ముందు మరణము ఎక్కడో వినిపించేది, కానీ ఇప్పుడు మన ఇళ్లలో కనిపిస్తుంది. ఇంతకు ముందు వచ్చే వారము ఎక్కడ ఫంక్షన్ చేయాలో ప్రణాళికలు వేసేవారు, కానీ ఇప్పుడు ఎక్కడి నుండి దుర్వార్త వస్తుందోననే భయముతో రోజులు గడుస్తున్నాయి. సంతోషకరమైన వార్తలు తగ్గిపోయినవి. ప్రియులారా, ఇది ఎలా ఉన్నా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనే వాగ్దానము ఈ రాత్రి మట్టుకు కూడా సజీవముగానే ఉంది. దేవుని నుండి స్వస్థత కావాలంటే ఏమి చేయాలో ఈ వాక్య భాగంలో స్పష్టముగా వ్రాయబడినది. అదేమనగా, దేవుని వాక్కును శ్రద్ధగా విని అనుసరించి నడుచుకోవాలి. ఒక స్వస్థతే కాదు, దేవుని దగ్గర నుండి ఏది కావాలన్నా ఇదొకటే మార్గము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో చనిపోయిన లాజరు బ్రతుకుటకు అనేక కారణాలుండొచ్చు, కానీ ఒకటి నిజం. అదేమనగా, మార్త దేవుని వాక్కును శ్రద్ధగా విని నమ్మింది, అనుసరించి వాక్యముతో ఆ కుటుంబము కట్టబడినది. కాబట్టి యేసు ఆ కుటుంబమును ప్రేమించాడు. వారి నమ్మకము దేవుని కదిలించింది. కాబట్టి చచ్చిన వాడిని బయటికి రమ్మని పిలవగా జీవము పొందుకొని బయటకు వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు సమాధానము ఆనందాన్ని ఇస్తానని ఆయన వాగ్దానము చేయుచున్నాడు. ఈ లోకములో అన్ని సమస్యల నుండి మనలను విడుదల చేస్తాడు. మీరు ఈ రాత్రి అనుకుంటూ ఉండవచ్చును, నేను ఈ మద్యపాన అలవాటు నుండి బయటకు రాలేకపోతున్నాను, నేను దాని నుండి బయటపడాలని అనుకుంటున్నాను, కానీ నేను అలా చేయలేను. నేను సమాధానము కలిగి ఉండాలనుకుంటున్నాను, కానీ నాకు శాంతి లేదు అని తలంచుచూ ఉండి ఉండవచ్చును. ఈ రాత్రి మీ జీవితంలో అన్ని రకాల సమస్యలు ఉండవచ్చును మరియు మీరు దాని కారణముగా బాధపడుచు ఉండి ఉండవచ్చును. కానీ ప్రభు, నేను నిన్ను స్వస్థపరచు యెహోవాను గనుక నా పిల్లలైన మిమ్మను విడిపిస్తాను అని సెలవిచ్చున్నాడు. ప్రియులారా, ఇది ఎంత గొప్ప వాగ్దానము కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ జీవితాల్లో ఈ వాగ్దానము ఇప్పుడు ఎలా పనిచేస్తుందో పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అని చెప్పబడినది. ప్రియ సహోదరి సహోదరుడా, మన పాపాల కోసము చనిపోయి నీతి కోసము జీవించాలని ఆయనే మన పాపాలను సిలువపై తన శరీరంలో భరించాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు సిలువ వైపు చూడండి. సిలువలో ప్రభు తన ప్రాణాన్ని బలిగా ఇచ్చాడు. దాని ద్వారా మీరు మరియు నేను అలాంటి వాటి నుండి విడుదల పొందవచ్చును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములోని మన సమస్యలన్నీ, మన వ్యాధులు, మన పాపపు జీవితము, వీటన్నిటి నుండి దేవుడి రాత్రి విడుదలను అనుగ్రహిస్తాడు. ఎల్లవేళలా మీరు సిలువ వైపు చూస్తూ ఉండండి, విడుదల అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయన సిలువ వైపు చూడండి. అందుకే మీరు పరిశుద్ధ లేఖన భాగము చదివినట్లయితే పౌలు తాను సౌలు అని పిలువబడే వ్యక్తి, మరియు అతను అన్ని రకాల దుర్మార్గపు పనులు చేస్తున్నాడని, మరి యేసుతో పాటు తనను తాను సిలువపై అప్పగించడము ద్వారా దేవుడు అతడిని ఎలా విడిపించాడో వివరించాడు. అతడు మారు మనసు పొందిన వ్యక్తిగా మార్చబడ్డాడు. అతడు దైవజనుడుగా మార్చబడ్డాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రస్తుతం ప్రభు అటువంటి వాటన్నిటి నుండి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మును విడిపించుచున్నాడు. మీ పాపపు జీవితము నిరంతరంగా మారిపోతుంది. అందుకే సిలువపై తనను తాను బలిగా సమర్పించుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి సిలువ వైపు చూడండి. మరి మీ పాపాలు, పాపపు అలవాట్లు మరియు లోకంలోని మీ అన్ని సమస్యల నుండి మీరు విడుదలను పొందుకుంటారు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కుదరని వ్యాధితోనూ మరియు ఎవరితో చెప్పుకోలేని రోగములతో బాధపడుతూ ఉండి ఉండవచ్చును. మరియు మీ ప్రియులైన వారు వ్యాధితో ఉన్నారని చింతించుచు కన్నీరు విడుస్తూ ఉండవచ్చును. ఈ రాత్రి మీరు సిలువ వైపు చూసినట్లయితే నిశ్చయముగా ఆయన పొందిన గాయముల ద్వారా మీకు మరియు మీ ప్రియులకు వారికి స్వస్థతను కలుగజేస్తానని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఎప్పుడైతే నీ ప్రవర్తనను, నీ విశ్వాసము దేవుని కదిలిస్తుందో వెంటనే అద్భుత కార్యాన్ని చూస్తావు. దేవుని హృదయము కలిగించే విశ్వాసిగా నీవున్నావా లేదా అని నిన్ను నీవు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నిన్ను నీవు పరిశీలన చేసుకొని చూసుకోవాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ఒకవేళ నీవు నిజమైన విశ్వాసిగా లేకపోతే ఈ క్షణమే ఆయన పాద సన్నిధిలో మోకరించి నీ పాపపు జీవితమును విడిచి సిలువ వైపు చూస్తూ నిజమైన విశ్వాసిగా జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కనికరము కలిగిన మా పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా విశ్వాసమును బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మా కోసము మరియు మా అనారోగ్యముతో ఉన్న మా ప్రియులైన వారందరి కొరకు స్వస్థతను కోరుతూ ఈ రాత్రి మేము మీ సన్నిధికి వస్తున్నాం. దేవా, నీ యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరిని నీవు స్వస్థపరుస్తావని నీ వాగ్దానానికి వందనాలను చెల్లించున్నాం.
ప్రభువా, స్వస్థపరచాలన్న నిశ్చితానికే వందనాలు. ప్రభువా, మా కొరకు నిన్ను నీవు సిలువపై సమర్పించుకున్నందుకై వందనాలు. అయ్యా, మేము నీ సిలువ వైపు చూస్తున్నప్పటికీ మా సమస్యలన్నిటి నుండి మమ్మల్ని విడిపించుము. సమస్త పాపాలు మరి రోగాల నుండి మమ్మల్ని విడిపించినందుకై వందనాలు. అయ్యా, నీవు భూమి మీద జీవించినప్పుడు నీ యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరిని నీవు స్వస్థపరిచినట్లుగానే ఈ రాత్రి ఈ నాటికి నీ మారని దేవుడవు కనుకనే మమ్మల్ని మరి మేము ప్రార్థించే మా ప్రియులైన ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, త్యాగమునకు గుర్తుగా ఉన్న నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తును నీవు లోకమునకు పంపించినందుకే నీకే వందనాలు. మా వ్యాధులు మరియు అతిక్రమముల నిమిత్తము నీవు గాయపరచబడినందుకే నీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ప్రస్తుత పరిస్థితులలో ఉన్న మా భయంకరమైన వ్యాధుల నుండి మమ్మల్ని నీ విడిపించి స్వస్థపరచుము. యేసయ్యా, నీకు మొరపెట్టుచున్నాం. మా కొరకు నీవు నలుగుగొట్టబడి గాయపరచబడినందుకై నీవు పొందిన గాయముల ద్వారా మా వ్యాధులను రోగములను స్వస్థపరచుము. అయ్యా, ఈ క్లిష్టమైన పరిస్థితుల నుండి మమ్మల్ని విడిపించి పరవశింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.